Video start చేసే ముందు చిన్న విజ్ఞప్తి, వీడియో ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. వీడియోకి అయితే నేను 100 లైక్స్ అయితే టార్గెట్ అయితే ఇస్తున్నాను. అలాగే మన ఛానల్ కొత్తగా చూసే వ్యూవర్స్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం అస్సలు మర్చిపోకండి. Hi viewers, this is Praveen, welcome back our YouTube channel. ఈ వీడియోలో మనం కోదాడ నుంచి మహబూబ్ నగర్ వెళ్ళే TSRTC express bus యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాము. ఈ బస్ కోదాడ డిపోకి చెందిన ఎక్స్ప్రెస్ బస్సు. ఈ బస్ ప్రతిరోజు తెల్లవారుజామున 4 గంటల 30 నిమిషాలకు కోదాడ బస్ స్టాండ్లో అవైలబుల్గా ఉంటుంది. తెల్లవారుజామున 5 గంటలకు కోదాడ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ వయా సూర్యాపేట, నార్కెట్పల్లి, దిల్సుఖ్ నగర్, ఎంజీబీఎస్, జడ్చర్ల మీదుగా మహబూబ్ నగర్కి అయితే చేరుకుంటుంది. ఈ బస్ సూర్యాపేటకు ఉదయం 6 గంటలకు, నార్కెట్పల్లికి ఉదయం 7 గంటల 10 నిమిషాలకు, దిల్సుఖ్ నగర్కు ఉదయం 8 గంటల 55 నిమిషాలకు, హైదరాబాద్ ఎంజీబీఎస్కు ఉదయం 9 గంటల 10 నిమిషాలకు, జడ్చర్లకు ఉదయం 11 గంటల 20 నిమిషాలకు, మహబూబ్ నగర్కు ఉదయం 11 గంటల 45 నిమిషాలకైతే చేరుకుంటుంది. కోదాడ నుంచి మహబూబ్ నగర్కు సుమారుగా 285 కిలోమీటర్ల దూరం ఉంటుంది. కోదాడ నుంచి మహబూబ్ నగర్కు టోటల్ జర్నీ అవర్స్ 6 గంటల 45 నిమిషాలు. కోదాడ నుంచి మహబూబ్ నగర్కు బస్ ఫేర్ 400 రూపాయలు అయితే అవుతుంది. ఇప్పుడు మనం మహబూబ్ నగర్ నుంచి కోదాడ వెళ్ళే TSRTC express bus యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాము. ఈ బస్ ప్రతిరోజు మధ్యాహ్నం 12 గంటల 15 నిమిషాలకు మహబూబ్ నగర్ బస్ స్టాండ్లో అవైలబుల్గా ఉంటుంది. మధ్యాహ్నం 12 గంటల 30 నిమిషాలకు మహబూబ్ నగర్ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ జడ్చర్లకు మధ్యాహ్నం 12 గంటల 55 నిమిషాలకు, అలాగే హైదరాబాద్ ఎంజీబీఎస్కు మధ్యాహ్నం 2 గంటల 45 నిమిషాలకు, దిల్సుఖ్ నగర్కు మధ్యాహ్నం 3 గంటల 10 నిమిషాలకు, నార్కెట్పల్లికి సాయంకాలం 5 గంటలకు, సూర్యాపేటకు సాయంకాలం 6 గంటలకు, కోదాడకు ఉదయం 7 గంటల 10 నిమిషాలకైతే చేరుకుంటుంది. మహబూబ్ నగర్ నుంచి కోదాడకు సుమారుగా 285 కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ 6 గంటల 40 నిమిషాలు. మహబూబ్ నగర్ నుంచి కోదాడకు బస్ ఫేర్ 400 రూపాయలు అయితే అవుతుంది. Please like and subscribe my YouTube channel. Thank you.